అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగలలో వైన్ షాప్లో కలకలం. MRP రేట్లు మించి అమ్ముతున్న మద్యం అమ్మకాలు పట్టించుకునే సంబంధిత అధికారులు అడిగిన వారికి నా ఇష్టం అని సమాధానమిస్తున్న షాపులో ఉన్న అమ్మకదారులు. ఐబీ MRP 190 అమ్మే రేటు 200 రూపాయలు. ఎంసీ విస్కీ MRP 180, షాపులో అమ్మే అమ్మకం 190. ఖర్జూరా బీర్ MRP 180, అమ్మకం 200 రూపాయలు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా ఎన్నో రకాల మద్యం. కానీ MRP ధరలకు ఎందుకు ఇవ్వడం లేదు? అటువంటప్పుడు MRP దేనికి? మద్యం ప్రియుల ఆందోళన.
పేరు ఒకరి పేరు అతను ఏమన్నా నాకేమన్నా ఇదా?
మిమ్మల్ని అడగమంది ఆ విధంగా కాదండి, మీకు తెలిసిన మనిషి అని ఒకసారి సార్తో మాట్లాడి సరదాగా.
ఎంతనే ఎంసీ క్వార్టరు ఖర్జూర అనియా
మీరు ఓకే, మీరు ఇక మనోడు నేను గుమ్మస్తానండి అని చెప్పాడు. గుమ్మస్తానని చెప్తే చెప్పుకోవాలి కదా, నువ్వే సంబంధం చెప్పుకోవాలా?
నేను అదే గుమస్తా గారు లేరండి అని చెప్పాను.
నాకు సంబంధం లేదండి గుమ్మస్తాను నేనంటే నాకేం తెలుసు అండి అంటే
అది
అనియా
చెప్పుకోవాలి కదా.
అదే ఏమంటే మీకు
ఖర్జూర ఎంసీ ఎంత?
400.
ఒకటే, ఎవరైనా సరే ఇప్పుడు మన వాళ్ళు అనుకోండి
400.
హలో,
పలానా ఇదంటే మేము దాన్ని
400?
నేను అడగలరా?
పట్టుపట్టాం.
ఉండండి ఒకటే
ఎంత?
ఖర్జూర బీర్ ఒకటే ఎంసీ.